మార్గశిర మాస సందర్భంగా నారాయణుడు కృష్ణుడుగా అవతరించినటువంటి వైనాన్ని గురించి ఒక పద్యాన్ని, ఆ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. నవరత్నపు గని నవరత్నపు గని పోల్చుచు నవబాలునిగ ఉదయించ నారాయణుడే నారాయణుడే అవనిన చెరసాల నెంచగా ఎవనికి మదమణగునో ఎవనికి మదమణగునో మరెవనికి శుభమో అని అని గుసగుసలాడిరి సురలు. అనిశము సరిగా చెడి హరి అనిశము సరిగా చెడి హరి అవనికి చనుదెంచిన తీరుజూచి అచ్చెరువున నిలబడి ఉండెరదియే పుడమిని కనుచున్. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. నవరత్నాల నిధిని మించిన ముద్దులొలుకు అందమైన పసిబాలునిగా ఆ శ్రీమన్నారాయణుడే అవతారము దాల్చి ఏమిటో వింతగా భూమిపై ఒక చెరసాలను ఎంచుకున్నాడు. ఇక ఆ భూమిపై ఎవరెవరి మదములు అణిగిపోతాయో, మరి ఎవరెవరికి మంగళాలు చేకూరుతాయో అని గుసగుసలాడుకుంటున్నారు. ఎవరు? ఆకాశంలో ఉన్న దేవతలు. వారందరికీ చాలా ఆసక్తికరంగాను ఆశ్చర్యకరంగానూ ఉంది. వాళ్ళు అలాగే నిలబడిపోయి ఉన్నారట. ఈ భూలోకం వైపే చూస్తూ ఉన్నారట. నిరంతరము వారిని కాచి రక్షించే శ్రీహరి భూలోకానికి పయనిస్తున్న విడ్డూరాన్ని అలా చూస్తూ ఉన్నారట. అది ఈ పద్యం యొక్క భావం. హృద్యమైన పద్యం రాసినటువంటి వేణుగోపాల్ గారికి అభినందనలు.